Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను హెల్దీ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. చాలా హెల్దీ అండ్ ఈజీగా చేసేయచ్చండి ఈ రెసిపీ అనేది. ఇంట్లో జస్ట్ జొన్న పిండి ఉంటే చాలండి. ఈజీగా ఈ జొన్న పిండితో జావాని 5 మినిట్స్లో చేసేయవచ్చు. మీరు పక్కగా ట్రై చేయండి. ఇంట్లో జ్వరంతోనూ ఉన్న పిల్లలకైనా పెద్దవారికైనా అండ్ పిల్లలు అన్నము తినకున్నప్పుడు, రొట్టెలు తినకున్నప్పుడు పక్కగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ అనేది మనం ముందుగానే ఇలా ఈ విధంగా వేయడం వలన ఇవి వాటర్ అనేది మనకు మరగాలండి, అంటే వేడిగా ఉండాలి. వాటర్ వేడి అయ్యే లోపల నేను ఒక 3 టేబుల్ స్పూన్ జొన్న పిండిని ఇలా జల్లించుకున్నానండి. ఈ విధంగా జల్లించుకోవాలి. మనము అలానే ఈ జొన్న పిండిని యాడ్ చేస్తే అలా పొట్టుగా ఉంటుంది కాబట్టి పిల్లవారికైనా లేకపోతే పెద్దవారికైనా స్టమక్ పెయిన్ వస్తుంది కాబట్టి ఇలా జల్లించుకోవాలి. ఈ విధంగా ఈ 3 టేబుల్ స్పూన్ జొన్న పిండిని ఒక బౌల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక 3 to 4 table spoon వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఒక చిన్న హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన ఉండలు ఉండలుగా లేకున్నట్టు అలా క్రీమీగా వస్తుంది. ఇది చేయడం వలన వాటర్లో మనం వేస్తే అలా ఈజీగా వాటర్లో కలిసిపోతుంది కాబట్టి ఈ స్టెప్ని చేయండి. చాలా ఈజీ అండి, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, ఇందులో నేను ఒక 3 to 4 వరకు నేను ఇలా వెల్లుల్లి పొట్టు తీసుకున్నానండి. ఇందులో తీసుకున్న పొట్టుని బాగా అలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న వెల్లుల్లిని ఇందులో యాడ్ చేయడం వలన టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది కాబట్టి ఇలా 10 సెకండ్స్ వరకు అలా మరిగించాలండి. ఇలా వెల్లుల్లి వేసిన తర్వాత ఇలా వాటర్ అనేది మరిగేటప్పుడే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మిక్సర్ని, అంటే ఈ ప్యూరీలాగా ఉంది కదా, ఈ జొన్న పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండలుగా లేకున్నట్టు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 5 to 10 minutes వరకు దీన్ని మనం కుక్ చేయాలి. ఈ లోపల ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని ఇందులో యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేయడం వలన అసలు స్టమక్ పెయిన్ రాదు. తర్వాత పిల్లలు మనం ఒకవేళ తినిపిస్తే అసలు అరుగుదల చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి ఈ విధంగా యాడ్ చేయడం వలన. తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ అనేది చూడండి, ఈ విధంగా నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఒక 5 to 10 minutes వరకు మనం ఈ జావా అనేది బాగా కుక్ చేస్తే పిండి అనేది పచ్చివాసన పోతుంది, బాగా కుక్ అవుతుంది. ఒకవేళ మనకు ఎలా కుక్ అవుతుందో మనకు తెలియకుంటే ఫ్లేవర్ అనేది మనకు తెలిసిపోతుందండి. కుక్ అయ్యే టైంలో పచ్చివాసన పోయినట్టు అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా 10 మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఎక్కువగా గట్టిగా లేకున్నట్టు, అలా వాటరీగా లేకున్నట్టు ఈ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడైనా లేకపోతే వేడివేడిగా ఉన్నప్పుడు అలా సర్వ్ చేసుకొని పిల్లలకైనా పెద్దవారికైనా ఇలా ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత చాలా సూపర్గా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ అని చెప్తానండి. పక్కాగా ట్రై చేయండి. ఇలా మీరు 6 నెలల నుంచి పిల్లల వరకు, తర్వాత పెద్దవారి వయస్సు ఉన్న వారికైనా ఇలా చేసి పెట్టండి, చాలా మంచిది అండ్ హెల్దీ రెసిపీ అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.